ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం రామ్ దత్తాత్రేయ. ఓం శ్రీ మహావిష్ణవే నమః. ఓం గరుడదేవాయ నమః. సంపూర్ణ గరుడ మహాపురాణం సరళవచనం ఇరవై ఒకటవ భాగం ప్రారంభం. సర్వరోగ నిదాన వర్ణనం ఒక వివరణం. ఇంతవరకు గరుడునికి శ్రీహరి బ్రహ్మాదులు వచి ప్రవచిస్తూ వచ్చినట్లు చెప్పబడి అకస్మాత్తుగా ధన్వంతరి అనే దేవవైద్యుడు ఆయుర్వేదాచార్యుడైన కశ్రుతునికి ఉపదేశిస్తున్నట్లుగా నూట నలభై ఆరవ అధ్యాయంగా మూలంలోనే కనిపించడం విజ్ఞులను ఆలోచింపజేస్తుంది. అపారమైన సముద్రం వంటి ఆయుర్వేద శాస్త్ర గ్రంథాలు ఎన్నో ఉండగా అరకొర విజ్ఞానాన్ని అందించే ఈ శాస్త్రం యాభై ఎనిమిది అధ్యాయాల మేర గరుడ పురాణంలో చోటు చేసుకోవడం, పైగా అక్కడక్కడ అస్పష్టత, కొన్ని అంశాలు అసలు శాస్త్రానికి దూరంగా ఉండడం ఇత్యాది లక్షణాలను బట్టి ఇది ప్రక్షిప్త భాగమేమో అని సందేహించవలసి వస్తుంది. వెనుకటి అధ్యాయాలతో కానీ ముందటి అధ్యాయాలతో కానీ సంబంధం లేకుండా ఇలా అకస్మాత్తుగా ఇక్కడ ఈ శాస్త్రం ఏ విధంగా చెప్పబడిందనే ప్రశ్నకు సమాధానం దొరకదు. ఇటువంటిదే మరొకటి, ఏమాత్రం సంబంధం లేని ఛందశాస్త్రం కూడా దీనికి కొనసాగింపుగా ఈ పురాణంలో చేరడం విస్మయం కలిగిస్తుంది. ముందు వెనుక అధ్యాయాలతో సంబంధం ఉండని రీతిలో ఉంది అది కూడా. అయినప్పటికీ పండితులకు ఉదాహరణ చూపడం కోసం కొన్ని చికిత్సలను, ఆయుర్వేద మూలికలు, అట్ల పేర్లను ఈ విభాగం కింద ఇవ్వడం జరిగింది. దీనిపై విమర్శకులు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ధన్వంతరి ఉవాచ సుశ్రుత ఆత్రేయాది మునులు దీని గురించి ఏ విధంగా చెప్పారో ఆ ప్రకారం అన్ని రోగాల నిదానం నిర్ణయం గురించి చెబుతున్నాను. రోగ నిర్ణయానికి తోడ్పడే ప్రధానాంశాలు ఐదు. అవి పూర్వరూపం, రూపం, ఉపశమనం, సంప్రాప్తి, నిదానం. నిమిత్తహేత్వాయతన ప్రత్యయోత్థాన కారణౌ నిదానమాహు పర్యాయౌ ప్రాగ్రూపం ఏన లక్ష్యతే. నిమిత్తహేత్వాయతన ప్రత్యయోత్థాన కారణౌ నిదానమాహు పర్యాయౌ ప్రాగ్రూపం ఏన లక్ష్యతే. నిమిత్తము, ఆయతనము, హేతువు, ప్రత్యయం, ఉత్థానం, కారణం అనే వాటిని బట్టి రోగాన్ని పోల్చుకోవడం రోగ నిదానం. దోషాదులు తెలియకనే రోగమేమిటో చెప్పగలిగితే అది పూర్వరూపం అనబడుతుంది జ్వర నిదానం. జ్వరాలలో చాలా రకాలు ఉన్నాయి. కఫజ్వరం, వాతపిత్త జ్వరం, ఆగంతు జ్వరం, విషమ జ్వరం ఇట్లా ఉంటాయి. చికిత్స ఆలస్యమైనా సరైన ఔషధం పడకపోయినా కఫజ్వరంలో బాధలు ఎక్కువైపోతూ ఉంటాయి. వాత, పిత్త, శ్లేష్మ సంబంధ లక్షణాలన్నీ కనిపిస్తే అది సన్నిపాత జ్వరంగా భావించాలి. బయటకు కనిపించే కారణాల వల్ల దెబ్బ తగలడం, స్త్రీ సంయోగం, దిష్టి వంటి వాటి వల్ల వచ్చే జ్వరం ఆగంతు జ్వరం అనబడుతుంది. గ్రహదోషాల వల్ల సంభవించే జ్వరంలోనూ సన్నిపాత జ్వర లక్షణాలు తోచవచ్చు. అదనంగా అపానవాయు సమస్య, జీర్ణ సంబంధ సమస్యలు ఉండవచ్చు. కఫ వాత మిశ్ర జ్వరాలలో చలి, వణుకు ఉంటాయి. మలబద్ధకంతో వచ్చే జ్వరం త్రిదోషాలు కలిగి త్రిదోషాలు కలిగి ఉండే ఆమజ్వరం అనబడుతుంది. ఊపిరి తీవ్రంగా వేగవంతం కావడం, కలవరింతలు, దాహం పెరగడం, తల తిరగడం పశ్చిమాన జ్వర లక్షణాలు. మెదడు, కొవ్వు మూలు మూలుగా ఎముకలు మాత్రమే జ్వరానికి గురైతే అది చతుర్దక జ్వరం. మెదడుకు వ్యాపించినంత వరకు ఈ జ్వరాన్ని ఔషధాలతో అరికట్టవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే దేహంలోనికి దోషం ప్రవేశించిందనడానికి సంకేతం మాత్రమే జ్వరం. అస్థిగత రోగం, ఎముక మూలుగలో చేరిన దీర్ఘజ్వర సంకేతం. జ్వర చికిత్స. ఏ జ్వరానికైనా మొదట చేయించవలసిన లంఘనం ఆహారాన్ని గ్రహించడం ఆపాలి. కాచి చల్లార్చిన నీటినే త్రాగాలి. చలిగాలి తేమ ప్రదేశాలకు రోగిని దూరంగా ఉంచాలి. నొప్పుల వచ్చే జ్వరాలు కాపడం పెట్టడంతో తగ్గుతాయి. ముస్తక గూడు గుడూచి కషాయం చాలా వరకు వాత జ్వర నివారకం. దురాల దురాలభ కషాయం పిత్తజ్వరానికి, కఫజ్వరానికి గుడూచి, ఏరండ, సొంటి, తిక్కక కషాయాలు బాగా పనిచేస్తాయి. సొంటి, బాలక, పప్పట కషాయాలు కూడా జ్వర నివారణలు. అన్ని జ్వరాలకు త్రిఫల, పటోల, గుడూచి మంచి ఔషధాలు. ఇవి ఆకలిని పెంచడంతో పాటు వాత ప్రకోపాన్ని తగ్గిస్తాయి. అన్ని వాత జ్వరానికి హరిద్ర, నింబ, దేవదారు, త్రిఫల, ముస్తక, పటోల, కటురోహిణుల మిశ్రమ కషాయం ఉత్తమం. కఫ వాత జ్వరాలకు పర్పటక, విశ్వ చందన, ముస్త, ఉసీర పొడి చేసి మరిగించి చల్లార్చి వడగట్టిన నీటిని త్రాగించాలి.
వాతజ్వరాలకు పంచమూల బిల్వ కషాయం కూడా ఆలోచనీయం. అలాగే గుడూచి విశ్వకషాయం కూడా. పర్పట నింబ కషాయం తేనె అనుపానంతో పిత్తజ్వరం దూరం కాగలదు. నానాయోగ వర్ణనము పలు అధ్యాయముల నుండి ఆసక్తికర అంశాలను చేర్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మామిడి టెంకలను బాగా ఎండబెట్టి చూర్ణం చేసి తలకు పూస్తుంటే జుట్టు నల్లబడి బల బలబలపడుతుంది. అప్పుడే కాల్చిన శంఖం భస్మం సీసపురజనుతో కలిపి నీటితో ముద్దగా చేసి తలకి పట్టిస్తే జుట్టు నల్లగా నిగనిగలాడుతుంది. మేకమూత్రంలో గడ్డ ఉప్పు కరిగించి చెవిలో పోస్తే దుర్వాసనతో పాటు చెవిలో పురుగులున్నా నశిస్తాయి. తల నుండి మొల వరకు సమస్త ఆయుర్వేద చిట్కాలకు కరదీపిక లాంటి మరికొంత సమాచారం. అపామార్గ పిప్పిలి తేనె గడ్డకుప్పు కుష్ఠ మాష అశ్వగంధ మరీచ తగర శ్వేత సర్షప యవ పిల్లల మిశ్రము శిష్ని శిష్ణం శిష్ణంపై పురుషాంగం రుద్దితే అది చాలాసేపు సంభోగ సమయంలో గట్టిగా నిలబడుతుంది. బల్లూతక బృహతి దాడిమ దాల్చిన చెక్క బెరడుతో కలిపి ఉడికించిన ముద్దను విష్ణానికి పట్టిస్తే పట్టిస్తూ ఉంటే దాని పొడవు పెరిగి సంభోగ వేళ స్త్రీకి సుఖానుభూతిని చాలాసేపు కలిగిస్తుంది. లోపాంజన పత్ర రసాన్ని తేనెతో కలిపి చుక్కల మందు వలె వాడుతూ ఉంటే కంటి వ్యాధులు నశిస్తాయి. వెల్వకాన్ని నీలి వేరుని కలిపి నూరి నీటిలో మరిగించి కంటి రెప్పలపై పూస్తే నేత్రతిమిర రోగం హరిస్తుంది. తెల్ల ఏరండ పత్రాలు వేర్లు ముద్దగా నూరి మేకపాలతో కలిపి కంటి మీద రాస్తే కంటి కురుపులు మాయం. గుంజవేరు ప్రతిరోజు నమలడం దంతక్రిములు నివారణ. అట్లే కర్కట వేర్లు పాలలో కలిపి చేర్చి ఆ ముద్దకు నేతిని చేర్చి పళ్ళు తోముతూ ఉంటే బలపడతాయి. స్త్రీల ముఖ కాంతికి మంజిష్ట, దోద్ర, యవ, యష్టిమధు బియ్యం బాగా శుద్ధం చేసి జలంతో కలిపి రోజూ రాస్తూ ఉంటే వారానికే ఫలితం కనిపిస్తుంది. తెల్ల ఆవాల వేరు, బియ్యం, మాతులుంగ విత్తులు ఆవిరితో ఉడికించి పసుపు కొద్దిగా చేర్చి దేహానికి పూస్తుంటే శరీరకాంతిని సంతరించుకుంటుంది. కంటి నొప్పులకు విచిత్రమైన ఔషధం. వేపవేళ్లు నడుముకు ఒక పట్టీలాగా చుట్టుకోవడం. ఇలాంటిదే మరొకటి క్రూర విష సర్పాలపైనే విషంలాభం చేసి హతమార్చగల శక్తి నెమలి రక్తానికి ఉంది. పుట్టలో ఉండగానే పాము మీద నెమలి రక్తం పోయడంతో అది మరణిస్తుంది. మయూర రుధిరేణైవ జీవం సంహరతే శివా జ్వలతాంతు భుజంగానాం బిలస్తానామపీశ్వర.
ఎలుగుబంటి మాంసాన్ని రోహు చేప మాంసంతో కలిపి నూనెలో బాగా మరిగించి అది శరీరానికి లేపనంగా పూస్తూ ఉంటే ఏ రోగాలు దరిజేరవు. ఈ తైలంతో అభ్యంజన స్నానానికి కూడా ఇదే ఫలితం. విదారి భస్మాన్ని తేనె నెయ్యి తేనె నెయ్యితో కలిపి తింటే శృంగార సామర్థ్యం వచ్చేస్తుంది. అభయ విరళ్ళు చూర్ణం చేసి తేనెతో రోజు పుచ్చుకుంటూ ఉంటే వృద్ధులకైనా శృంగార సామర్థ్యం తగ్గదు. పాలు తేనె మిశ్రమం వీర్య వృద్ధికి దోహదం. విదారి పూలు కార్పాస వేర్లతో కలిపి రసం తీసుకొని త్రాగితే స్త్రీకి చనుబాలు వృద్ధి కాగలవు. ముద్దచారు కూడా సన్య వృద్ధికారకమే. ద్విజయ ద్విజయష్ఠి బియ్యపు నీళ్ల మిశ్రమం రసాంజన హరితకి చూర్ణాలతో కలిపి విజ్ఞానికి పూస్తే ప్రతి కార్యంలో చాలాసేపు శిశ్నం వాలిపోదు. ఆవుల పావు పాల నుండి అప్పుడే తీసిన వెన్నకు సైంధవ లవణం చేర్చి సేవిస్తే తేలుగుట్టిన బాధ నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ వశీకరణం పురుష వశీకరణాలకు సంబంధించిన చాలా చిట్కాలు కూడా వివిధ అధ్యాయాల్లో చెప్పబడ్డాయి. నవీన కాలపు నానా పోకడల వల్ల ఇప్పటికే సామాజికంగా స్త్రీలకు రక్షణ లేని ఈ దశలో ఎవరైనా సరదా కోసమైనా ఈ చిట్కాలు ప్రయోగించవచ్చుననే శంక కలిగి వాటిని పరిహరించడమైనది. గర్భ సంబంధ రోగాలు, దంతవ్యాధులు, యష్ఠి మధు కంటకారి ఆవు పాలు సమపాలలో తీసుకొని కొద్దిగా నీటిని చేర్చి ఆవిరైపోయే వరకు మరిగించి ఒక్క వంతు మాత్రం మిగిలేలా ఉంచి తాగగలిగినంత వేగంగా వేడిగా తగు మాత్రం తాగితే స్త్రీకి గర్భం నిలుస్తుంది. మాతులుంగ విత్తనాలు శుద్ధి చేసి పాలతో మరిగించి త్రాగినా త్వరగా గర్భవతి కాగలదు. ఏరంట విత్తనాలు మాతులుంగ విత్తనాలు పొడి చేసి నేతిలో మర్దించి రోజూ తీసుకుంటే పురుష సంతానం కలుగుతుంది. ప్రసవం సులభంగా జరగడానికి పాలలో అశ్వగంధ ముద్దయ్యేదాకా మరిగించి నేతిని కలిపి గర్భవతి చేత తినిపించాలి. ములేఠి ఆవు నెయ్యి కంటకారి సమాన భాగాలుగా తీసుకొని నీటిలో బాగా మరిగించి త్రాగితే స్త్రీకి గర్భం నిలుస్తుంది. పలాస విత్తులను తేనెతో కలుపుకొని సేవిస్తే రజస్వలగాని స్త్రీ పుష్పవతి కాగలదు, గర్భం పొందకుండాను ఉండగలదు. హరి హరితకి కషాయంతో పళ్ళు కడుతూ ఉంటే అవి తెల్లగా మెరుస్తూ ఉంటాయి. శంఖ ఆమ్లకి పత్ర ధాటకి పుష్పాలు రుబ్బి పాలతో కలిపి ఆ ముద్ద కొంతసేపు నోట్లో ఉంచి ఉమ్మేయాలి. ఇలా వారం పాటు ఆచరిస్తే ఆ ధవళదంత శోభ అమితం. లేత అర్కపత్రాలతో రసం పిండి చెవిలో వేసుకుంటే చెవిపోటు వాయు. అట్లే ఆవ నూనె చెవిలో వేసుకున్నా క్రిములుంటే నశిస్తాయి. అర్జున పుష్పాలు విడంగ భల్లాతక బాల సర్జరస కౌవీర సర్సపాలను కాల్చి ధూపం వేస్తే ఆ ఇంట ఈగలు దోమలు కీటకాలు ఏవి చేరవు.
నెయ్యి, తేనె, ఉప్పు, పాలు కలిపి రాగి పాత్రలో ఉంచి తాంబూలంతో పాటు సేవిస్తే కంటి వ్యాధులు నయం అవుతాయి. పిప్పిలి త్రిఫల చూర్ణాలను తేనెతో మర్దించి ఆ లేహ్యం నాగితే దగ్గు జలుబు తగ్గుతాయి, వెక్కిళ్ళున్నా తగ్గుతాయి. నీలోత్పల మధుక పద్మకాలను సమపాలలో తీసుకొని బియ్యం కడుగు నీళ్లలో పోసి పంచదార కలిపి త్రాగితే రక్తదోషాలు గతిస్తాయి. ఇది శ్లోకం. నీలోత్పల చక్కరాజ మధుకం పద్మకం సమం తండులోదక సమ్మిశ్రం ప్రసమే ద్రక్త విక్రియ. హరితాళ రక్తచందన హింగులక పత్రాంగ లాక్ష యవర యవక్షారం బాగా ముద్దగా నూరి వేడి చేసి దాంతో దంతాలు తోమితే అవి దంతవ్యాధులను నివారించడమే కాక మెరిపిస్తాయి. ఈ ఔషధములు వాటి అనుపానములు తగు మోతాదులో ఇవి వాడవలసిన తీరు సుశ్రుతులు సూచించినవి అయినప్పటికీ అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో వాడాలి. ఒకే రోగానికి మూడు నాలుగు మందులు కూడా సూచితమై ఉన్నప్పుడు రోగ నిర్ణయం ఎలా వైద్యునిచే చేయబడుతుందో ఆ లక్షణాలకు తగ్గ మందు కూడా ఆయనే సూచించవలసి ఉంటుంది. ఎవరికి వారు ఔషధం తీసుకోరాదు. అలాగే ఇక్కడ మరో విషయం గమనించాలి. వైద్యో నారాయణో హరిహి అని కదా నానుడి. ఔషధం సాక్షాత్తు నారాయణ స్వరూపుడైన వైద్యుని ద్వారానే పొందాలి, అప్పుడే పనిచేస్తాయి. ఓం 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 మహావిష్ణవే నమో గరుడా దేవతాయ నమః. సంపూర్ణ గరుడ మహాపురాణం సరళవచనం ఇరవై ఒకటో భాగం సంపూర్ణమైన లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.